హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఎప్పటిలానే మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీతో నేను latest gold finger rings models అయితే కొన్నిటిని షేర్ చేసుకోబోతున్నాను. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ రింగ్స్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో, ముందు మీరు ఎప్పుడు ఎక్కడ చూడనటువంటి మంచి మంచి రింగ్స్ మోడల్స్ అన్నీ కూడా ఈరోజు మన కలెక్షన్లో మీరు చూడబోతున్నారు. మీరు చూసినట్టయితే కనుక మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి బ్యూటిఫుల్ రింగ్స్ మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ కలెక్షన్లో మీకు ఓన్లీ గోల్డ్తో చేసినటువంటి రింగ్స్ ఉన్నాయి, అలానే స్టోన్ వర్క్తో చేసినటువంటి స్టైలిష్గా ఉండేటటువంటి రింగ్స్ ఉన్నాయి, అలానే ఎనామిల్ పెయింటింగ్తో ఇంకా ఆల్ఫాబెటికల్ రింగ్స్ అనేవి ఇన్ని మోడల్స్ అనేవి ఇక్కడ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ప్రతి రింగ్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్లో ఉండకపోవచ్చు కదా, సో మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు మిస్ కాకుండా వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం బయట మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీకు కావాల్సినంత వెయిట్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి యూనిక్ డిజైన్స్ అనమాట. ఎవరైనా లైట్ వెయిట్లో కానీ హెవీ వెయిట్లో కానీ గోల్డ్ ఫింగర్ రింగ్స్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ రింగ్స్ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరలా మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.